Welcome to the music world.
లక్ష్మాలైనటువంటి గ్రామీణ ప్రతిభావంతులైనటువంటి విద్యార్థినుల యొక్క జీవితాల్లో వెలుగు నింపి ఈరోజు ఈ స్టేజ్ మీద స్టేట్ ర్యాంకులు పొందడానికి అవకాశము కల్పించినటువంటి ఆ మహానుభావుడికి మన బోధన ప్రాంత నియోజకవర్గ ప్రతి తల్లిదండ్రి, ప్రతి విద్యార్థిని, ప్రతి ఉద్యోగస్తులు కూడా సారుకు మనం రుణపడి ఉంటున్నాము. వారికి మనం ఇచ్చేటువంటి గౌరవము ఈ స్థలంలో బిల్డింగ్ కానీ కావడానికి, ఈ రోజు ఇంత ఎదగడానికి 340 మంది స్ట్రెంత్తో 9 సెక్షన్లు మాత్రమే ఉన్నటువంటి మన పాఠశాల కళాశాల ఈరోజు సార్ గారి యొక్క కృషి వల్ల వెనుకబడ్డటువంటి ఈ బోధన్ నియోజకవర్గంలో రెసిడెన్షియల్ స్కూల్ లేనటువంటి సమయంలో దాదాపు 22 సంవత్సరాల క్రితము మన ఎడపల్లి ప్రాంతంలో రెసిడెన్షియల్ పాఠశాలని నెలకొల్పడానికి నా పిల్లల తల్లిదండ్రుల తరఫున మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు అర్పించుకుంటున్నాం సార్. ఈ రోజు మా పాఠశాలకు, మా కళాశాలకు విచ్చేసి మీరిచ్చినటువంటి ఆశీస్సు, మీరిచ్చినటువంటి అండ, మీరిచ్చినటువంటి మనోధైర్యం ఏదైతే ఉందో అది మాలో నింపుకొని, మా పిల్లల్లో నింపుకొని.
A beautiful alternative micro books. Throughout the journey, we received great support and encouragement from our English teacher, Mrs. P. Rajini, who guided us at every step from choosing ideas to writing skills. P. Rajini and our school principal sir and Gangashankar sir Garu and book publisher, Cleaning House CEO, and everyone who helped in this creative adventure. Thank you all.
ఈ ధైర్యము, మీరిచ్చినటువంటి కొండంత అండతో ఈ రోజు బోధన్ నియోజకవర్గంలో మన గవర్నమెంట్ స్కూల్ నుంచి స్టేట్ ర్యాంకులు సాధించాం సార్ మీ ఆధ్వర్యంలో. మీకు మేము కోరుతున్నాను. వర్ష పేరెంట్స్.
అవసరం ఉంటుంది. అటువంటప్పుడు కొద్దిగా క్లాసులు తీసుకోవాలి. రాబోయే రోజుల్లో భవిష్యత్ అంతా ఎడ్యుకేషన్ మీదనే. అమెరికా వాళ్ళు మనల్ని బాగా మేధావులను ఉంచుకుంటున్నారు, మిడిల్ వాళ్ళందరినీ పంపిస్తా ఉన్నారు. అవునా? అటువంటి వస్తాయి. పాపులేషన్ బట్టి, ఎడ్యుకేషన్ బట్టి, అక్కడ వాళ్ళ స్ట్రెంగ్త్ని బట్టి అవన్నీ వచ్చేటి ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఏం చేసినా చాలా శ్రద్ధతో మీరు 10th వరకు, 10thలో బాగా మార్క్స్ రావాలి, ఇంటర్లో బాగా మార్క్స్ వస్తే మీ ఫ్యూచర్ అక్కడికి వెళ్ళి డిసైడ్ అవుతుంది, ఏం చదవాలి, ఏం చేయాలి. కాబట్టి మా వంతు మేము ఎప్పుడు ఉంటాం, మీరు బాగా ఎడ్యుకేషన్ బాగా చేయండి, చదవండి. మీరు రేపు ఫ్యూచర్ తల్లిదండ్రులకు ఏం చేసేది అయిపోయింది. వాళ్ళు ఏం చేసిండ్రు? నిన్ను పెంచిండ్రు, పెద్ద చేసిండ్రు, స్కూల్లో పంపించేసిండ్రు, అంతే కదా. అమెరికాలో ఏం సిస్టమ్ ఉన్నది? ఏ ఇక్కడ ఉంది. అమెరికాలో ఏం సిస్టమ్ ఉన్నది? ఆఫ్టర్ 18 ఇయర్స్ పో, అంతే కదా. నీది నువ్వు చూసుకో, బతుకు, బతుకు అంటారా మనం? నీ పని నువ్వు చేసుకో. ఇప్పుడు మన దగ్గర కూడా అంతకే వస్తుంది. అందుకొరకే ఇప్పుడు మీ చేతులు ఉన్నది. ఎంత ఎడ్యుకేషన్ చదివితే అంత ఫ్యూచర్ మీకు బాగుంటుంది. అవునా? ఏమన్నారమ్మా? దాన్ని మనమే సొంతంగా చేసుకున్నట్టు. మొన్ననే ఆర్డర్స్ ఇచ్చాడు ముఖ్యమంత్రి గారు, నా విద్యార్థులకు హాస్టళ్లలో ఫ్రెష్ వెజిటేబుల్స్ ఉండాలి, ఫ్రెష్ ఎగ్స్ ఉండాలి, ఎప్పుడో తీసుకొచ్చి పడేయద్దు, కుళ్ళిపోయిన ఎగ్స్ ఇయ్యొద్దని కూడా ఆర్డర్స్ ఇచ్చాం. దాన్ని కూడా బిల్లు కొద్దిగా లేట్ అయినా ఇప్పుడు నెల నెల 2 నెలలకు ఒకసారి ఇతను కూడా డిసిషన్ తీసుకున్నాం. మీకు ఎంత ఖర్చు పెడుతున్నా సోషల్ యాక్టివిటీస్కు మీ అందరిని బాగు చేసుకోవడానికి 5,000 కోట్లు నెల ఖర్చు పెడతా ఉన్నాం.
5,000. మీకు తెలుగు వస్తుందా? ఏమో నాకేమో తెలుగు వస్తుంది, మీకేమో ఇంగ్లీష్లో చెప్పాలి అని. ఈ విధంగా చేస్తున్నాం. తప్పనిసరిగా మీ ప్రిన్సిపాల్ గారు చెప్తా ఉన్నారు, మా విద్యార్థులు మాకు కావలసిన కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ మేమే పండించుకుంటున్నాం అంటున్నారు. చాలా సంతోషం. అరే చప్పట్లు కొట్టుకున్నారు జనాలను, చాలా సంతోషం. ఇంకోటి, అరే చైర్మన్, ఇప్పుడు ఒక ఎకరం కౌలుకు తీసుకుంటే ఎంత ఇస్తారు?